ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అన్నదాత సుఖీభవ పథకాన్ని ప్రారంభించింది. చిన్న సన్నకారు రైతులు, కౌలు రైతులు ఈ పథకం ద్వారా లబ్ధి పొందుతున్నారు. ఒక్కో రైతుకు ఏటా 20,000 అందిస్తున్నారు. మొత్తం 3 విడతలుగా ఆ మొత్తాన్ని రైతు ఖాతాలో జమ చేస్తారు. కేంద్రం PM Kisan కింద ఇచ్చే 6,000కు రాష్ట్రం ప్రభుత్వం 14,000 కలిపి మొత్తం 20,000 ఆర్థిక సహాయం అందిస్తారు. అన్నదాత సుఖీభవ పథకం అర్హతలు, దరఖాస్తు విధానం ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తి వరకు చూడండి. అలాగే ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి, వాళ్ళకి ఇన్ఫర్మేషన్ యూజ్ అవ్వచ్చు. అలాగే ఒక చిన్న లైక్ చేసి మా ఛానల్ ఎంకరేజ్ చేయండి. ఇక వివరాల్లోకి వెళ్తే, రైతుకు తనకు ఎన్ని కష్టాలు వచ్చినా వ్యవసాయం చేయడాన్ని మాత్రం మానడు. దేశానికి అన్నం పెట్టేందుకు చెమటను దారిపోస్తాడు. అలాంటి అన్నదాతలకు పెరుగుతున్న పెట్టుబడి ఖర్చులు, ఎరువుల ధరలు మరింత గుదిబండంగా మారుతున్నాయి. ఈ నేపథ్యంలో రైతన్నలకు పెట్టుబడి సాయం అందించేందుకు ఉద్దేశంతో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం తీసుకువచ్చిన పథకం అన్నదాత సుఖీభవ. గత ప్రభుత్వం వైఎస్ఆర్సీపీ సహాయంలో వైఎస్ఆర్ రైతు భరోసా పేరుతో అమలు చేసిన ఈ పథకం కింద రైతులకు పెట్టుబడి సాయం కింద ఏటా 13,500 వారి ఖాతాలో జమ చేయగా, చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం ఈ మొత్తాన్ని 20,000కు పెంచింది. 2024 ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ ఎన్నికల సమయంలో టీడీపీ, బీజేపీ, జనసేన కూటమి రైతులకు ఏటా 20,000 చొప్పున ఆర్థిక సాయం అందిస్తున్నామని ప్రకటించింది. అనంతరం నారా చంద్రబాబు నాయుడు గారు నేతృత్వంలో అధికారంలోకి వచ్చిన కూటమి ప్రభుత్వం అన్నదాత సుఖీభవ పేరుతో ఈ పథకానికి అమలు చేస్తుంది. అన్నదాత సుఖీభవ పథకం అనేది ఆంధ్రప్రదేశ్లోని రైతులకు ఆర్థిక సహాయం అందించేందుకు రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన పథకం. కేంద్ర ప్రభుత్వం అమలు పెట్టి చేస్తున్న PM Kisan పథకానికి అనుబంధంగా దీన్ని రూపొందించారు. రైతులు కేంద్ర ప్రభుత్వం అందించే 6,000 అదనంగా రాష్ట్ర ప్రభుత్వం 14,000 కలిపి 20,000 నేరుగా రైతులు బ్యాంక్ ఖాతాలో జమ చేస్తారు. 3 దశల్లో ఈ మొత్తాన్ని అందజేస్తారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి చెందిన రైతులు మాత్రమే అర్హులు. చిన్న సన్నకారు రైతులు 5 ఎకరాల లోపు భూమి కలిగిన వారు మాత్రమే అర్హులు. వయసు 18 సంవత్సరాల నుండి ఉండాలి. భూమికి సంబంధించి పక్కా పత్రాలు, పట్టా లేదా పాస్బుక్ తప్పనిసరిగా ఉండాలి. రైతు పేరు ఆధార్తో అనుసంధానమై ఉండాలి. రైతు పండించే పంటల వివరాలని నమోదు చేయాలి. భూమిని లీజుకు తీసుకున్న కౌలు రైతుకు కూడా ఈ పథకానికి అర్హులు. అయితే తప్పనిసరిగా కౌలు రైతులు ధృవీకరణ పత్రం ఉండాలి. సాధారణంగా PM Kisan పథకానికి అర్హులైన రైతులందరూ అన్నదాత సుఖీభవ పథకానికి అర్హులు అవుతారు. కౌలు రైతులకు కూడా అన్నదాత సుఖీభవ వర్తిస్తుందా? సొంత భూమి కలిగిన వారికే కాకుండా కౌలు తీసుకుని సాగు చేస్తున్న అన్నదాతలకు కౌలు రైతులు కూడా అన్నదాత సుఖీభవ పథకాన్ని వర్తించేలా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మార్గదర్శకాలను విడుదల చేసింది. అయితే కౌలు రైతులు ధృవీకరణ పత్రం, CCRC card కలిగి ఉండాలని వ్యవసాయ శాఖ అధికారులు చెబుతున్నారు.
అన్నదాత సుఖీభవ పథకం ఎవరికి వర్తించదు? ఆదాయం పన్ను అంటే ఇన్కమ్ ట్యాక్స్ చెల్లించే వారికి అన్నదాత సుఖీభవ పథకం వర్తించదు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వం ఉద్యోగులు, విశ్రాంత ఉద్యోగులు ఈ పథకానికి అనర్హులు. ప్రజాప్రతినిధులకు ఈ పథకం వర్తించదు. 10,000 అంతకంటే ఎక్కువ పింఛను పొందేవారికి అన్నదాత సుఖీభవ పథకం వర్తించదు. అన్నదాత సుఖీభవ పథకానికి కుటుంబానికి యూనిట్గా తీసుకుని అమలు చేయనున్నారు. అంటే ఒకే కుటుంబంలో ఇద్దరు నుంచి నలుగురు పేరిట భూమి ఉంటే వారిలో ఒకరికే లబ్ధి చేకూరుతుంది. అన్నదాత సుఖీభవ పథకానికి ఏం కావాలి? పత్రాలు ఏం అవసరం? రైతు ఆధార్ కార్డు, భూమి పత్రాలు, పట్టా passbook, ROR record of right లాంటివి, బ్యాంక్ పాస్బుక్, మొబైల్ నంబరు, భూమి వివరాలు, రైతు passport size photo, Aadhaar card number bank ఖాతాలో అనుసంధానం చేసుకొని ఉండాలి. అన్నదాత సుఖీభవ పథకానికి ఎలా దరఖాస్తు చేసుకోవాలి? అర్హులైన రైతులు తమ ఆధార్ కార్డు, భూమి పాస్బుక్, బ్యాంక్ పాస్బుక్ తదితర పత్రాలతో రైతు సేవా కేంద్రంలో అధికారులను సంప్రదించాలి. అక్కడి సిబ్బందికి వివరాలని అందించాలి. అధికారులు రైతు సమర్పించిన పత్రాలను పరిశీలించి వివరాలను ధృవీకరించుకొని సదరు రైతు పేరున లబ్ధిదారుల జాబితాలో చేర్చేందుకు సిఫారసు చేస్తారు. రైతు సేవా కేంద్రాల వారీగా నమోదైన వెబ్ ల్యాండ్ డేటాను ఉన్నతాధికారులు పరిశీలించి అర్హులైన వారిని అన్నదాత సుఖీభవ లబ్ధిదారుల జాబితాలో చేరుస్తారు. ఈ పథకం కింద పెట్టుబడి సాయంగా ఇచ్చే నిధులు డైరెక్ట్గా బెనిఫిట్ ట్రాన్స్ఫర్ విధానంలో 3 విడతలుగా రైతులు ఖాతాల్లో జమ అవుతాయి. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ఒక లైక్, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.